Good morning. ముఖ్యంగా నరసింహారెడ్డి కమిషన్ కరెంటు మీద ఏదైతే కమిషన్ ఏర్పాటు చేసి ఈరోజు లాస్ట్ డే అని చెప్పడం, దాని మీద నేను విశ్లేషణ చేస్తున్నాను. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను, సోషల్ యాక్టివిస్ట్ అండ్ పొల్యూషన్లో మేము ఎక్కువగా పనిచేస్తూ ఉంటాం. ఈ పబ్లిక్ హియరింగ్స్లో కానీ లేదా ఈ యొక్క ప్రభుత్వ విధి విధానాల గురించి మేము అధ్యయనం చేస్తూ వర్క్ చేస్తాం. ముఖ్యంగా భారతదేశంలో రాష్ట్రాల విభజన జరిగినప్పుడు 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కరెంటుకు కొంచెం కష్టాలు ఉండేటివి ఉంటాయని చెప్పి గత పాలకులు వీళ్ళు ఉన్నప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ ప్రభుత్వం ఏర్పడినప్పుడు వాళ్ళు కరెంటును బయట నుంచి పవర్ పర్చేజ్ చేయాలని ఆలోచన చేయడం, ఇతర రాష్ట్రాల నుంచి కొనడం, ఇదంతా చేయడం జరిగింది. దీంతోపాటు అనర్హత కలిగినటువంటి వ్యక్తులను టెక్నికల్ క్వాలిఫికేషన్ లేకుండానే చైర్మన్గా దీనికి ఏదైతే ఈ బోర్డుకు ఉందో చేయడం జరిగింది. ఆయన పేరు చెప్పడం అప్రస్తుతం అనుకుంటూ ఉన్నాను. అయినప్పటికీ ఒక సమాజానికి చెందినటువంటి వాళ్ళు రాజులు సామంతులుగానే భావిస్తూ వాళ్ళని నియమించడం జరిగింది. ఆయన తన ఇష్టానుసారం ఈ నామినేషన్ పద్ధతిలో ఆయనకు నచ్చిన రేటు ఇచ్చి చేయడం జరిగింది. గ్లోబల్ టెండర్లు పిలవడం కానీ ఎలాంటివి కూడా చేయకుండా వాళ్ళు పవర్ పర్చేజ్ చేయడం వల్ల ప్రభుత్వము నష్టం కలిగిందంటే ప్రజలకు నష్టం జరిగింది. దీనికి ఈరోజు వడ్డీల మీద వడ్డీలు కట్టడం జరుగుతూ ఉంది. ఇది కరెంటుకు సంబంధించినటువంటి వ్యవస్థాపరమైనటువంటి జాన్కో చేసినటువంటి తప్పిదం. అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా ఆ విధంగా చేయని ఒకరి చేతిలో గుప్పిట్లో పెట్టుకొని ఇదంతా కూడా డైరెక్ట్గా లింక్ చేసుకోవడం, అందులో ఉద్యోగాలు కూడా ఒక సామాజిక వర్గానికి వితౌట్ రిక్రూట్మెంట్ డైరెక్ట్ పోస్టింగ్ ఇచ్చిన దాఖలాలు కూడా మనం వెలుగులోనికి రావడం జరిగింది. ఆ విధంగా కరెంటు వ్యవస్థను జాన్కోను నిర్వీర్యం చేశారు. ముఖ్యంగా ఇతర రాష్ట్రాన్ని గురించి మనం గమనిస్తే మనము కరెంటు పర్చేజ్ చేసినటువంటిది బహిరంగ మార్కెట్లో అతి తక్కువకు దొరికినప్పటికీ వీళ్ళు ఆ విధంగా చేయకుండా రేట్ ఎక్కువ పెడుతూ పీక్ టైంలో దానిలో డిఫరెంట్ వస్తుందని చెప్పి అగ్రిమెంట్ చేసుకోవడం, ఆ విధంగా ప్రభుత్వ ధనాన్ని లూటీ జరగడం జరిగింది. ముఖ్యంగా ఇదంతా కూడా మనం గమనించినట్లయితే ఇది ప్రజలకు ఏం సంబంధం అని మనం గమనిస్తే, ప్రజలకు సంబంధాలు లేనప్పటికీ ఓటేసి గెలిపించిన తర్వాత ప్రజలకు వివరించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వంలో ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మనం గమనిస్తే ఈ డిస్కమ్లు ఛత్తీస్గఢ్ రాష్ట్రం యొక్క నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి దిగుమతి చేసుకోవడం, ఇది రకరకాలుగా అవినీతి అక్రమాలు జరిగినట్లు ప్రజలందరూ చాలామంది భావించడం, మేధావులు ఇది అసెంబ్లీలో చర్చించకపోవడం, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటిది డిస్క్లోజ్ చేయకపోవడం, అనుమతులు లేకపోవడం, ఇవన్నీ రకరకాలైన టెక్నికల్గా ఇవన్నీ లేకుండా ఏకఛత్రాధిపత్యంగా పవర్ పర్చేజ్ చేయడం వల్లనే ఈ విధమైన పరిస్థితులు వచ్చాయని చెప్పి మనం భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా రకరకాలైన పద్ధతిలో నామినేషన్ పద్ధతి ప్రాతిపదికన ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి కరెంటును తీసుకోవడం వల్ల మన రాష్ట్ర ఖజానాకు బాగా ప్రాబ్లం అయిందనేటువంటిది అంశం ఒకటి. అదేవిధంగా దీని మీద ఆధిపత్య జోరు ఆధిపత్యంగా ఎవరికి లేకపోవడం, అదేవిధంగా ఈ రకరకాలైనటువంటి ఫ్రాడ్స్ జరగడం, దీంట్లో విచ్చలవిడిగా డబ్బులను ఖర్చు పెట్టడం జరిగింది పవర్ పర్చేస్. అదేవిధంగా ప్రజలకు ఉచితాలు అని చెప్పి కరెంటు ఇస్తున్నామని చెప్పి ఈ సింగరేణి నుంచి బొగ్గు తెచ్చి ఈ జాన్కో వాళ్ళు దాదాపుగా 30,000 కోట్లకు పైన ప్రాబ్లం ఉన్నది. ఈ వ్యవస్థ నిర్వీర్యం కావడమే కాకుండా ఈ యొక్క సింగరేణిని కూడా నిర్వీర్యం చేశారు. టయానికి జీతాలు ఇవ్వలేకపోవడం, ఓడీలు తెచ్చుకోవడం, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే సీఎండీగా ఉన్నారో వాళ్ళను కూడా కంట్రోల్ పెట్టుకోవడం, పెద్ద పోస్టులో ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ బాస్ కనెక్టివిటీ పెట్టుకొని ఈ విధమైనటువంటి ప్రభుత్వం యొక్క సంస్థలను నిర్వీర్యం చేయడం జరిగింది. ఒక ప్రతిపక్ష నాయకుడు అన్నట్లు ఉచితం ఎక్కడిస్తున్నావు, అప్పు కడితే కదా అని చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ దాన్ని పట్టించుకునే నాయకుడు లేకపోవడం, పట్టించుకున్నటువంటి వాళ్ళు లేకపోవడం, చెప్తే వినకపోవడం, ఎవరిని మాట్లాడలేకపోవడం అసెంబ్లీలో, అదేవిధంగా ప్రెస్ మీట్లో సామాజిక సంబంధించిన వ్యక్తులు కానీ, లాయర్లు కానీ, ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోరేటువంటి వాళ్ళు కూడా చెప్తే వినకపోవడం, ఈ యొక్క పత్రికలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చెప్తే వాళ్ళ మీద బుర్రు బుర్రు అనడం, దాన్ని ఏమైనా మాట్లాడితే కేసులు పెట్టి పోలీసులతోటి సుమోటో ఒక పేరు పెట్టి లోపలేయడం జరిగింది. ఆ విధంగా విధ్వంసం జరిగి ప్రభుత్వ ధనం ఈ జాన్కో విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం వల్ల అప్పులు పేరుకుపోవడం తప్ప వడ్డీలకు తేవడం, ఆర్ఓసి ఈ ఏదైతే మనకు ప్రభుత్వ సంస్థలు ఏదైతే అప్పులు ఇస్తున్నాయో ఈ యొక్క ఈ పవర్కు సంబంధించిన అప్పు ఇచ్చేటువంటి కంపెనీలు కానీ ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు తెచ్చి ఈ విధంగా నిర్వీర్యం చేసినటువంటి జరిగింది. అది ఇది గత 2014 నుంచి 2023 వరకు లాస్ట్ వరకు జరగడం జరిగింది. ఇంకా పాలకులు మారిపోవడం, నెక్స్ట్ ఇవన్నీ వెలుగులోకి రావడం, ఈ కమిషన్ వేయడం జరిగింది. ఈ యొక్క జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అధ్యక్షతన విచారణలో సంఘం ఏర్పాటు కావడం, దీన్ని ఒక జీవో ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక అంశంగా మనకు ఇది విధ్వంసాన్ని సృష్టించినటువంటిది ఇది. ఇక రెండో అంశాన్ని మనం గమనిస్తే ఈ యొక్క ఈ జాన్కో వాళ్ళు సూపర్ క్రిటికల్ అనేటువంటి సంస్థను థర్మల్ పవర్ను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ఇద్దరు ముగ్గురు తోటి ఈ విధమైనటువంటి పరిస్థితిని కల్పి. ఇంకొక చిన్న విషయం చెప్పడం మర్చిపోయింది. ముఖ్యంగా ఏదైతే సర్వీస్లో ఉన్న వాళ్ళను పెద్ద పదవుల్లో ఇవ్వకుండా రిటైర్డ్ అయిన వాళ్ళని పెట్టుకొని పైనుంచి ఆర్డర్ చేయడం, వాళ్ళు సంతకాలు పెట్టడం, మేము ఎట్లా రిటైర్డ్ అయిపోయినాం, మా మీదకి ఏమొస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా చేసినారనేది కూడా ప్రజలందరికీ తెలిస్తే మంచిది. ప్రభుత్వం ఏ విధంగా పాలించింది అనేటటువంటి విషయాన్ని కూడా చెప్పకనే చెప్పక తప్పదు. ఎవరైతే రిటైర్డ్ అయ్యారో వాళ్ళకే చెక్ పవర్స్ ఇవ్వడం, పూర్తి అధికారాలు ఇవ్వడం, ఈ యొక్క ప్రమోషన్ రాకుండా కూడా ఆ విధంగా చేయడం జరిగింది. ఇక మనం ముఖ్యంగా దామర్చెర్ల వద్ద యాదాద్రి థర్మల్ పవర్ను స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రొడక్షన్ రావడం లేదు. అదేవిధంగా ఈ రకరకాల పొల్యూషన్ పర్మిషన్ తీసుకోవడం కోకపోవడం, డిపిఆర్ను తీసుకోకపోవడం, టెండర్స్ను పారదర్శకంగా చేయకపోవడం, ఈ యొక్క నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వడం జరిగింది. బీహెచ్ఈఎల్ అని పేరుకు చెప్పిన బిహెచ్ఎల్లో పడి ఉన్నటువంటి వస్తువులను ఒక ప్రైవేట్ కంపెనీ కొన్నటువంటి, ప్రైవేట్ కంపెనీ ఆర్డర్ ఇచ్చి ఉన్నటువంటి మెటీరియల్ను వీళ్ళు తీసుకొని దాంట్లో కావలసినటువంటి కమిషన్లు రకరకాలైనటువంటివి తీసుకొని ప్రభుత్వ పెద్దల చేతులు మారిని ఆ విధంగా మెటీరియల్ అతి తక్కువకు వచ్చాయని చెప్పి చెప్పడం. ఇటీవల పబ్లిక్ హియరింగ్లో కొంతమంది వ్యక్తులు ఈ పాత మెటీరియల్ ఫిట్ చేశారు, ఇది పని చేయదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ ఈ ప్రభుత్వ అధికారులు బాధ్యతగా పనిచేయవలసినటువంటి వాళ్ళు బాధ్యతను తప్పి రిటైర్డ్ వాళ్ళను పెట్టుకోవడం వల్లనే ఈ వ్యవస్థ ఈ విధంగా తయారైందనేది నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ వ్యవస్థలో ముఖ్యంగా ఎలాంటి పారదర్శక లేకపోవడం, ఇక ఉద్యమ నాయకుడే కాబట్టి తెలంగాణను బ్రహ్మాండంగా డెవలప్ చేస్తారని చెప్పి ఆశించడం, డెవలప్ ఏమో కానీ అప్పుల కుప్పగా చేసి అంతు చిక్కని ఎఫ్ఆర్బిఎం కూడా అంతు చిక్కకుండా అప్పులను కనపడకుండా ఆ రూల్స్ను పక్కన పెట్టి అప్పులు చేయడంతో ఈ కార్పొరేషన్లు అని చెప్పి రకరకాల అప్పులు చేయడంతో ఈ విధంగా పోయింది. ఇక ముఖ్యంగా మనం మాట్లాడబోయేది ఇది కాబట్టి దామరచర్ల వద్ద అతి తక్కువ 20, 25 వేల 20,000 కోట్లతోటి అయిపోతుందని చెప్పి చూపించడం, ఇప్పుడు దాదాపుగా 30 పైన రావడం, అదేవిధంగా బీహెచ్ఎల్ వాళ్ళు లేట్ చేసినారని వాళ్ళ మీద ఫైన్ వేయడం, ఇవన్నీ రకరకాలుగా జరుగుతుంది. అయితే ముఖ్యంగా ప్రాక్టికల్గా మనం గమనిస్తే ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ యొక్క పొల్యూషన్ పర్మిషన్లు కేంద్రంది కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. కేంద్రం వాళ్ళు స్పష్టమైన రూల్స్ని చెప్పకపోవడం, వాళ్ళకు మద్దతు ఇచ్చారు కాబట్టి ఇవన్నీ పర్మిషన్లు ఇవ్వడం, ఆ విధంగా పొల్యూషన్కి ఇబ్బంది పెట్టేటువంటి ఈ థర్మల్ పవర్ని పెట్టడం, పక్కనే గోదావరి ఉండడం, టైగర్ పార్కులు, ఇవన్నీ రకరకాల వ్యక్తులు సమాజంలో పనిచేసేటువంటి స్వచ్ఛందంగా పనిచేసేటువంటి వాళ్ళు కేసులు ఫైల్ చేయడం, ఈ విధంగా మనకు రకరకాలైనటువంటి ప్రాబ్లం తోటి డిలే అయింది. ఇప్పటి వరకు ఇప్పుడిప్పుడే మొన్న దాదాపుగా ఒక 2-3 నెలల క్రితం దీనికి పబ్లిక్ హియరింగ్ పెట్టడం, మళ్ళీ పర్మిషన్ కోసం గత ప్రభుత్వం ఫిజికల్గా పెట్టకూడదు, ఆన్లైన్లో పెట్టాలని చెప్పడం, ఫిజికల్గానే ఈ ప్రభుత్వం నడపడం, ఈ యొక్క ప్రజలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. అయినప్పటికీ రకరకాలైనటువంటి ఉపాధి ఉద్యోగాల పేర్లతో డబ్బులను విచ్చలవిడిగా కొల్లగొట్టడం, రకరకాలైనటువంటి భూములు తీసుకోవడం, భూములు రైతులకు అతి తక్కువ డబ్బులు ఇవ్వడం వీళ్ళు చేయడం జరిగిందనేటువంటి అంశం కూడా మనం చెప్తున్నాం. ఇది యాదాద్రి. భద్రాద్రి కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇది కూడా రకరకాల పొల్యూషన్ పర్మిషన్ తీసుకోకపోవడం, పక్కనే గోదావరి ఉండడం, ఇవన్నీ కూడా పబ్లిక్లో డొమైన్లు జీవోలు పెట్టకపోవడం, అదేవిధంగా పబ్లిక్ తెలియకుండా లోపల లోపల జీవోలు చేసి వాళ్ళ యొక్క భాగవతాలు బయటికి రాకుండా జాగ్రత్త పడినటువంటి కొంతమంది ప్రభుత్వ పెద్దలు, అప్పటి ప్రభుత్వంలో పార్టీ, రాజకీయ పార్టీ ఉన్నటువంటి వాళ్ళను బాధ్యులుగా చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే ఆఫీసర్స్ కానీ రాజకీయ నాయకులు కానీ దాని యొక్క సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఏ విధంగా నష్టం చేశారో ప్రభుత్వానికి అవన్నీ కూడా రికవర్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఇలాంటి పరిస్థితి నెక్స్ట్ ఎవరు చేయకుండా చూడవలసిన బాధ్యత సమాజంలో పనిచేసే వాళ్ళకు ఉందని మేము భావిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్లు కూడా దీని యొక్క బాధ్యతలు తీసుకోలేదు. కలెక్టర్లకు ఏ విధంగా కలెక్టర్ నిర్వీర్యం చేశారు, ఇదంతా కూడా తర్వాత ఎపిసోడ్లో చెప్దాం. కలెక్టర్లు ఏం చేశారు, ఈ పొల్యూషన్కు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టారు, ఏ విధంగా ప్రభుత్వ పెద్దలు చేశారు అనేటువంటి అంశం కూడా మనం మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ఈ మూడు అంశాలు, ఒకటి మనకు ఈ యొక్క పవర్ పర్చేస్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఈ ఏ విధంగా చేశారు, భద్రాద్రి యాదాద్రి గురించి మనం మాట్లాడదాం. నమస్తే, thank you very much. ఇది ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు, కేవలం మనకు కొన్ని పత్రికలు అదేవిధంగా ప్రాక్టికల్ చూసిన ఆధారంగా మనం మాట్లాడబోతున్నాం. నమస్తే, thank you very much.